శ్రీశైలం హైదరాబాద్ ఘాట్ రోడ్లో గత నెలలో కురిసినటువంటి భారీ వర్షాలకు కొండచరియలు విరిగిపడ్డాయి. కొండచరియలు విరిగిపడ్డ ప్రాంతాన్ని ఆర్డీఓ ఆధ్వర్యంలో జిల్లా ఉన్నతాధికారులు పరిశీలించారు. పలు శాఖల అధికారులతో కలిసి కొండచర్యల విరిగిపడ్డానికి సంబంధించినటువంటి దాని తర్వాత చేపట్టాల్సిన చర్యలపై ఆరా తీశారు.
ఈ మధ్య మెంతా సైక్లోన్ ఎఫెక్ట్ వల్ల ట్రాక్ స్లైడింగ్ ఇక్కడ జరగడంతో కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ వల్ల ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్ ఆర్డీఓ కమిటీగా ఇక్కడికి ఈరోజు విజిట్ చేయడం జరిగింది. మేము ఇక్కడ మన సున్నిపేట దగ్గర స్విచ్ యార్డ్ నుంచి కింద లింగాలగట్ట వరకు కూడా మేము విజిట్ చేయడం జరిగింది. అక్కడ 3 పాయింట్స్లో ల్యాండ్ స్లైడ్స్ ఆల్రెడీ జరిగిన వాటిని కూడా మేము అబ్జర్వ్ చేసాము. అదేవిధంగా రోప్వే శ్రీశైలంలో రోప్వే పాయింట్ దగ్గర, తర్వాత ఓల్డ్ పాతాళగంగా స్టెప్స్ దగ్గర కూడా ల్యాండ్ స్లైడ్స్ని గుర్తించాము. వాటికి సంబంధించి ఆ లైన్ డిపార్ట్మెంట్స్ అందరూ మనకి రిపోర్ట్స్ ఇచ్చిన తర్వాత ఆ రిపోర్ట్ మేము కలెక్టర్ గారికి సబ్మిట్ చేయడం జరుగుతుంది. దాన్ని బట్టి కలెక్టర్ మేడం గారి ఇన్స్ట్రక్షన్స్తో మేము దాని మీద ఏం చేయాలనేది డిసిషన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ మధ్య మెంతా సైక్లోన్ ఎఫెక్ట్ వల్ల ట్రాక్ స్లైడింగ్.